ఫస్ట్ యానివర్సరీని గ్రాండ్గా జరుపుకున్న బాలు మీనా. యానివర్సరీ సెలబ్రేషన్ ఎలాగైనా ఆపాలని చూసిన ప్రభావతి, ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇంకా రోహిణి వాళ్ళతో మాట్లాడేసి బయటికి వచ్చేస్తాడు బాలు. ఏంటండి ఏం చేశారు మీరు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అని చెప్పి మీనా అడుగుతుంటే, ఏం లేదు మీనా అని చెప్పి బాలు అంటాడు. ఏం లేదా, నేను చూడలేదనుకుంటున్నారా? వెళ్ళి మీ అమ్మగారి పేరు పెట్టమని చెప్పారు కదా షాప్కి అని చెప్పి మీనా అంటుంటే, మరి విన్నావు కదా ఇంకెందుకు అడుగుతున్నావు అని చెప్పి బాలు అంటాడు. మీరేం చెప్తారా అని అడిగాను, కానీ మీరేం చెప్పట్లేదు. ఒక్క నిమిషం కూడా మీకు మీ అమ్మకి పడదు. ఆవిడ ఏదన్నా అంటుంటే మీరు ఏదో ఒకటి అంటారు. అయినా సరే మీ అమ్మ మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుందండి అని చెప్పి మీనా అంటుంది. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు మీనా, మా అమ్మకి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో. ఎప్పటికైనా అమ్మ ప్రేమ పొందాలని చూస్తున్నాను, కానీ నాకు ఎప్పుడు ఆ రాత లేదులే అని చెప్పేసి బాలు బాధపడుతుంటే, బాధపడకండి ఆ టైం అంటూ వస్తుంది అని చెప్పి మీనా అంటుంది. నువ్వు అన్నట్టుగా టైం రావాలని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. ఇంకా రవి లేటుగా వస్తాడు ఇంటికి. దాంతో సత్యం తలుపు తీసి, ఏంట్రా ఇంత లేట్ అయింది అని సత్యం అడుగుతుంటే, ఏం లేదు నాన్న ఇవాళ హోటల్లో పార్టీ చేసుకున్నారు, సో అందుకే లేట్ అయింది అని చెప్పి రవి అంటుంటే, సరే అన్నం తిందుగాందా అని చెప్పి సత్యం అంటుంటే, వద్దు నాన్న ఆల్రెడీ హోటల్లోనే చేసేసాను పార్టీ అని చెప్పాను కదా నాన్న అని చెప్పి రవి అంటుంటే, సరే బట్టలు మార్చుకుని వెళ్ళి పడుకో ఇప్పటికే లేట్ అయ్యింది అని చెప్పి సత్యం అంటాడు. ఓకే నాన్న అని చెప్పేసి ఇంకా రవి తలుపేసి లోపలికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. రవి రూమ్లోకి వెళ్ళగానే ఇంకా శృతి లోపలికి వెళ్ళగానే ఇంకా శృతి లుంగి టీషర్ట్ కట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది ఇయర్ ఫోన్స్ పెట్టుకుని. అది రవి చూసి షాక్ అయ్యి, ఏయ్ ఏం చేస్తున్నావు శృతి అని చెప్పి రవి అడుగుతుంటే, డ్యాన్స్ చేస్తున్నాను రవి, ఏ కనపడట్లేదా అని చెప్పి శృతి అంటుంది. అదే కనబడుతుంది, కానీ లుంగి టీషర్ట్ వేసుకున్నావేంటి, నా బట్టలు వేసుకున్నావేంటి అని రవి అడుగుతుంటే, ఏ వేసుకోకూడదా, వేసుకోకూడదని ఏమన్నా రూల్ ఉందా అని చెప్పి శృతి అడుగుతుంది. రూల్ ఏం లేదు, కానీ ఈ బట్టలు వేసుకున్న బయటికి వెళ్తే బాగోదు కదా అని చెప్పేసి రవి అంటుంటే, ఎందుకు బాగోదు, అదంతే, అది అబ్బాయిల బట్టలు కదా అని చెప్పేసి రవి అంటుంటే, సరే అయితే నీ మీద ప్రేమ వచ్చినప్పుడు నీ బట్టలు వేసుకున్నాను, ఇప్పుడు నా మీద ప్రేమ ఉంటే నువ్వు నా బట్టలు వేసుకో అని చెప్పేసి శృతి అడుగుతుంటే, నీ బట్టలా, నేనా అసలు వేసుకోను, ఎవరినన్నా చూసావా నువ్వు అసలు వేసుకోవడం అని చెప్పేసి రవి అంటాడు. అంటే నా మీద నీకు ప్రేమ లేదనమాట, అందుకే కదా బట్టలు వేసుకోను అని చెప్తున్నావు అని శృతి అంటుంటే, అలా అంటావేంటి శృతి, అలా లింక్ చేస్తావేంటి, మరంతే నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నీ బట్టలు నేను వేసుకున్నాను, మరి నా బట్టలు నువ్వు వేసుకోవాలి కదా, అది వేరు ఇది వేరు శృతి అని చెప్పేసి రవి ఎంత చెప్తుంటే వినకుండా, అలా అయితే మీరు ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నారు, మేము కూడా ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నాం కదా అని చెప్పి శృతి అంటుంటే, అది వేరు చెప్పాను కదా శృతి అని రవి అంటుంటే, ఇంకా వినకుండా నైటీ తీసుకొచ్చి రవి చేతిలో పెడుతుంది. ఏంటి నైటీ, నేను అసలు వేసుకోను అని రవి అంటుంటే, అంతేలే అయితే నా మీద నీకు ప్రేమ లేదన్నమాట అని శృతి అంటుంటే, సరే ఇలా ఫిట్టింగ్ ఇచ్చావు కదా వేసుకుంటాను అని ఇంకా నైటీ వేసుకుని వస్తాడు రవి.
చూడు చూసావు కదా ఆనందపడ్డావా, నీ మీద నాకు ప్రేమ ఉంది, సరే ఇప్పేస్తున్నాను అని చెప్పి రవి అంటుంటే, ఏంటి ఇప్పుడు సరదాగా వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టుకుని తీసుకురా అని చెప్పి శృతి అంటుంటే, టీయా ఈ బట్టలతో బయటికి వెళ్తే అమ్మో వద్దొద్దు అని చెప్పేసి రవి అంటాడు. ఏంటి ఎంబరెస్గా ఫీల్ అవుతున్నావా అంటే నా మీద ప్రేమ లేదనమాట నీకు అని చెప్పి శృతి అంటుంటే, అమ్మ బాబోయ్ నీకు ఒక నమస్కారం వెళ్తాను అని చెప్పి దొంగచాటుగా వెళ్తాడు ఇంకా రవి కిచెన్లోకి. కిచెన్లో టీ పెడుతూ ఉంటాడు రవి. అప్పుడే ఇంకా పడుకున్న ప్రభావతి అయితే మెలకువ వచ్చి కిందకి వచ్చి కిచెన్లోకి వెళ్ళబోతుంది. సౌండ్స్ విని అయ్య బాబోయ్ దొంగోడు పడ్డాడు అని చెప్పేసి తలుపు బయట నుంచి లాకేసి దొంగ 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 అని గట్టి గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వస్తారు శృతి తప్ప. శృతి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఉంటుంది రూమ్లో. ఇంకా రవి అమ్మో దొరికేసాను బాబోయ్ అని చెప్పేసి ఇంకా క్లాత్ వేసుకున్న మూల కూర్చుండిపోతాడు. ఇంకెలాగైనా సరే కిచెన్ రూమ్ తలుపు తీయాలని చెప్పేసి కిచెన్ రూమ్ తలుపు తీసి రవిని బయటికి లాక్కు వస్తారు. రే ఎవర్రా దొంగ దొంగ అని చెప్పేసి ముసుగు తీసి చూడగానే అది రవి. రే ఏంట్రా ఈ బట్టలు ఇలా తయారయ్యేవేంట్రా, ఏం జరిగిందిరా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే అప్పుడే ఇంకా శృతికి ఏదో సౌండ్స్ వినిపించి ఇయర్ ఫోన్స్ తీస్తుంది. ఇంకా పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది శృతి. ఏంటమ్మా వీడు నైట్ వేసుకున్నాడు ఏంటి అని ప్రభావతి అడుగుతుంటే, నేను కూడా ప్యాంటు నేను కూడా లుంగీ టీషర్ట్ వేసుకున్నాను మరి నన్ను అడగరేంటి అత్తయ్య అని చెప్పేసి శృతి అంటుంటే, అవునమ్మా అదేంటి ఇలా వేసుకున్నారేంటి అని శృతి అడుగు శృతికి అడుగుతుంది ప్రభావతి. మేమిద్దరం బెట్ కాసుకున్నాం, బెట్లో ఓడిపోయాడు అందుకని వేసుకోమన్నాను అత్తయ్య అని చెప్పి శృతి అంటుంటే, తప్పమ్మా మొగోడు ఎప్పుడు ఆడదాని బట్టలు వేసుకోకూడదు, మీ జనరేషన్లో ఇది నీకు ఆటలా ఉండొచ్చు కానీ బయట చూడడానికి బాగోదు, ఇంకెప్పుడు వేసుకోవద్దు అని చెప్పి ఇంకా ప్రభావతి సత్యం అనేసి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఏంటంకల్ నేనేం చేశానని అని చెప్పి శృతి అంటుంటే, అదంతేనమ్మా సర్లే మీకు కాసేపు ఉండండి మేము వెళ్ళి పడుకుంటాంలే అని చెప్పేసి ఇంకా సత్యం కూడా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏ శృతి ఏంటి ఏం చేసావు, మంచిగా రవితో నైటీ వేయించావు కదా నువ్వు, నువ్వు కూడా టీషర్ట్ లుంగిలో బాగున్నావు అని చెప్పేసి ఇంకా రోహిణి మీనా ఇద్దరు శృతిని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా బాలు మనోజ్ ఏమో రవిని ఆట పట్టిస్తారు. ఏంట్రా నైటీ వేసావు భలేగున్నావురా అని కితకితలు పెడతారు రవికి. ఈ ఆనందం మూమెంట్లో మనం ఫోటో తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా వీళ్ళ ఆరుగురు కలిపి ఒక సెల్ఫీ దిగుతారు. సెల్ఫీ దిగాక ఇంకా రవిని ఆట పట్టిస్తూ ఉంటారు మనోజ్ మరియు బాలు. ఇంకా మీనా లెగిచి పొద్దున్న కాఫీ పెడుతూ ఉంటుంది. అప్పుడే బాలు కిచెన్ రూమ్ లోకి వచ్చి, ఏం చేస్తున్నావు మీనా, పూలు తెచ్చుకున్నావు, పూలు ఆర్డర్ ఇవ్వవా, కట్టవా, ఏం చేస్తున్నావు బిజినెస్ ఇలా నువ్వు ఇలా కిచెన్ రూమ్ లో ఉంటే ఇంకా బిజినెస్ గాలి కుదిలేసినట్టేనా అని బాలు వచ్చి అడుగుతుంటే, ఏంటండి ఇంట్లో పనులు చేయకుండా వెళ్ళి ముందు బిజినెస్ చేసుకోమంటారా, నేను చేయకపోతే ఇంట్లో పనులు ఇంకెవరు చేస్తారు, మీకు టైంకి టీ టిఫిన్ ఎవరిస్తారు అని చెప్పేసి మీనా అడుగుతుంది. ఏ ఇంకొక ఇద్దరు కోడలు ఉన్నారు కదా, దాంతోపాటు మా అమ్మ కూడా ఖాళీగానే ఉంది, మా అమ్మని చేసుకోమని చెప్పు అని బాలు అంటుంటే, అబ్బా ఉండండి అని చెప్పేసి అయితే మీనా అంటుంటే అప్పుడే ఇంకా ప్రభావతి వచ్చి, ఏ మీనా కాఫీ అడిగాను కాఫీ రెడీ చేసావా అని చెప్పేసి బయట నుంచి అరుస్తుంటే ఇంకా బాలు కోపం వచ్చి బయటికి వెళ్తాడు. ఏంటి నీకు కాఫీ టీ ఇవ్వడానికి మా ఆవిడ ఇంట్లో ఉందా, ఆ పూల వ్యాపారం ఏమవ్వాలి అని చెప్పేసి బాలు అడుగుతుంటే, అదంతా నాకు అనవసరం, ముందు ఇంట్లో పని అయ్యాకనే బయట పని, ఆ పువ్వులు ఇవన్నీ నాకు అనవసరం అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఆహా ఇంట్లో ఇద్దరు కోడలున్నారు కదా చేయించుకోవచ్చు కదా నువ్వు అని చెప్పేసి బాలు అడుగుతుంటే, వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, శృతికేం కర్మ, తన కోటేశ్వరరావు కూతురు, తను ఎందుకు చేస్తుంది అని ప్రభావతి అడుగుతుంటే, మా ఆవిడ కూడా బిజినెస్ చేస్తుంది, ఏ చిన్న బిజినెస్ నీకు బిజినెస్లో కనిపించట్లేదా అని చెప్పి బాలు అడుగుతుంటే, ఇది ఒక బిజినెస్సేనా, చాలులే నవ్వుతారా బయట చెప్పకు అని ప్రభావతి అంటుంది. ఏవండి మీరు ఊరుకోండి, పొద్దు పొద్దునే నా కోసం గొడవ పెట్టుకోకండి, చాలు వెళ్ళండి అని చెప్పేసి మీనా చెప్తుంటే ఇంక బాలు వినకుండా, ఏంటి మీనా నువ్వు కూడా మా అమ్మకు సపోర్ట్ చేస్తావు, నేను నీకు సపోర్ట్ చేసి మాట్లాడుతుంటే ఏంటి నువ్వు అని చెప్పి బాలు అంటుంటే, మీరు నాకేం సపోర్ట్ చేయనక్కర్లేదు, మీరు వెళ్ళండి అని చెప్పి మీనా అంటుంది. ఇంకా బాలు కోపం వచ్చి బాలు వెళ్ళిపోతుంటే అప్పుడే ఇంకా ప్రభావతి, ఇదిగో ఇవాళ మనోజ్కి రోహిణికి ఏం కావాలంటే అవే వండు అని ప్రభావతి అంటుంటే, ఏంటి మనోజ్కే కాకుండా ఇంకా రోహిణికి కూడా చేయాలా, ఏ అలా ఆవిడ వాళ్ళ ఆయనకి చేసుకోలేదా, ఈ రాళ్ళ నుంచి మీనా అసలు పనులే చేయదు, ఎందుకు అలా ఊరికే మా ఆవిడని పట్టుకుని తింటారు పట్టుకుని అని బాలు అంటాడు. ఏమండి నా పనులు నేను చేసుకుంటాను, మీరు మధ్యలో కలగ చేసుకోకండి, మీరు వెళ్ళండి అని ఇంకా బాలుని పంపిస్తుంది మీనా. ఇంకప్పుడే మనోజ్ రోహిణి ఇద్దరు కిందకు వస్తారు. అమ్మా లేచారా, బిజినెస్ ఏం ఆలోచిద్దాం అనుకుంటున్నారు, బాగా ఆలోచించండి, ఎలా డెవలప్ చేయాలని ఆలోచించండి. ఏ మీనా ఇవాళ నుంచి రోహిణికి ఇష్టమైన కూరలు వండు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏం కావాలమ్మా రోహిణి నీకు అని ప్రభావతి అడుగుతుంది రోహిణిని. నాకు వెజిటేబుల్ బిర్యానీ కావాలా ఆంటీ అని చెప్పి రోహిణి అంటుంటే అలా చూస్తూ ఉండిపోతాడు బాలు. చేస్తాను అత్తయ్య, కానీ కూరగాయలు లేవు, కూరగాయలు తేవాలి అని చెప్పి మీనా అంటుంటే, ఏంటి అవి కూడా మేమే తేవాలా అని చెప్పేసి రోహిణి రోహిణి ప్రభావతి అంటారు. లేకపోతే వెజిటేబుల్ బిర్యానీ తినే చేసి కూరగాయలు తినే తెచ్చి ఏం చేస్తారు మీరు అని చెప్పి సత్యం వచ్చి ఇంకా మీనాకు సపోర్ట్ చేస్తాడు. అద్ది నాన్న ఇందాక నుంచి అదే చెప్తున్నాను నేను, అన్నీ మా ఆవిడెలా చేస్తుంది, ఏరా నువ్వు వెళ్ళలేకపోతున్నావా అని మనోజ్ని బాలు అడుగుతుంటే, ఏ నువ్వు వెళ్ళాక నీకు నామోషియా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఎవడు తింటే వాడు తెచ్చుకోవాలి, నేను తినట్లేదు కదా, ఆవిడ అడిగింది కాబట్టి ఆవిడ వెళ్ళలేదు కాబట్టి అలా ఆయన తేవాలి అని చెప్పి బాలు అంటాడు. సరే వెళ్తాను, డబ్బులు ఇవ్వు అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, ఉండండి తెస్తాను రూమ్లోకి వెళ్ళి అని చెప్పి రోహిణి వెళ్ళి ఐదు వందలు ఇస్తుంది ఇంకా మనోజ్కి. ఇంకా మనోజ్ డబ్బులు తీసుకుని ఆ ఏమేమి తేవాలి అని అడుగుతాడు. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ తీసుకురా అని చెప్పి రోహిణి చెప్పేసి లోపలికి వెళ్తుంటే, ఏ రోహిణి మళ్ళీ చెప్పమా, మళ్ళీ మళ్ళీ గుర్తుండదు అంటే, హ ఈ నాలుగు వస్తువులు గుర్తు పెట్టుకోలేని వాడు ఇంకా రేపొద్దున్న ఫర్నిచర్లో ఏ వస్తువుకి ఏం గుర్తు పెట్టుకుంటాడో ఏంటో వీడు అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. అబ్బా మనోజ్ నువ్వు వెళ్ళు, నేను కావాలంటే వాట్సాప్ పెడతానులే అని చెప్పి ఇంక రోహిణి రూమ్లోకి వెళ్ళిపోతుంది. మనోజ్ కిందకి వెళ్ళి కూరగాయల షాప్కి కార్లో వెళ్దాంలే అని కార్లోకి కార్లో ఎక్కి కూరగాయల షాప్కి వెళ్తాడు. కూరగాయలు కొనుక్కుని ఇంటికి తీసుకొస్తాడు. రోహిణి ఇంకో తీసుకొచ్చాను తీసుకో అని చెప్పేసి రోహిణికి ఇస్తుంటే చేంజ్ ఏది అని అడుగుతుంది రోహిణి. ఇదిగో అని పది రూపాయలు ఇస్తాడు. ఏంటండి ఇది, నాలుగు కూరగాయలకి నాలుగు వందల తొంభై రూపాయలా అని చెప్పి రోహిణి అడుగుతుంటే, ఆ మరి కార్లో వెళ్ళినా నాకు రేట్ ఎక్కువ వేసినట్టున్నాడు అని చెప్పి ఇంకా మనోజ్ అంటాడు. మీనా ఇంకో ఇవి తీసుకువెళ్ళి వంట వండు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఆ అత్తయ్య అని చెప్పి ఇంకా కూరగాయలు తీసుకెళ్తుంది. ఏమండి ఈ కూరగాయలకి వంద రూపాయలు కూడా అవ్వండి, నాలుగు వందలు ఎలా అయ్యాయి అని చెప్పి అప్పుడే మీనా అడుగుతుంటే, ఏరా కూరగాయల పేరు చెప్పి మిగతా డబ్బులు నువ్వు మింగేశావా అని చెప్పి బాలు అడుగుతుంటే, రే అవి నా డబ్బులు రా, నా డబ్బులు నేను ఎందుకు మింగుతాను అని మనోజ్ అంటాడు. కావాలంటే బిల్లు ఇదిగో అని చెప్పేసి మనోజ్ బిల్లు చూపిస్తాడు. అవును కానీ ఇంత డబ్బులు ఎలా అయినాయండి అని చెప్పేసి రోహిణి మనోజ్ అడుగుతుంటే, ఏమో బిల్లేసి ఇచ్చాడు తీసుకొచ్చేసాను అని మనోజ్ అంటాడు. హ ఈ కూరగాయలకి నాలుగు వందలు అవుతాయేంట్రా, నీకు బిజినెస్సే తెలీదు, ఇంక బిజినెస్ ఏం చేస్తావురా బాబు నువ్వు అని చెప్పేసి బాలు తిడతాడు మనోజ్ని. అప్పుడే కూరగాయల షాప్ ఆయన ఇంటికి వస్తాడు. ఏంటండి ఏం చేశారు మీరు, ఎంత రేట్ వేస్తారు ఏంటి అని చెప్పేసి మీనా అడుగుతుంటే, మా మిషన్ పాడైందమ్మా, మిషన్లో ప్రింట్ ఇచ్చాము, అందుకే రాంగ్గా బిల్ అయింది, అందుకే మీ చేంజ్ నేను తీసుకువచ్చాను ఇంటికి అని చెప్పి ఇంకా కూరగాయల షాప్ ఆయన వచ్చి ఇంకా చేంజ్ చేస్తాడు. ఇక బాలు మీనా ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. అరే ఏంట్రా కనీసం కూరగాయల రేట్ ఎంతో కూడా తెలియదేంట్రా నీకు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇప్పటికొచ్చి ఎప్పుడు తేలేదు కదమ్మా అని చెప్పేసి మనోజ్ అంటాడు. సర్లే వెళ్ళు లోపలికి అని చెప్పి ఇంక ప్రభావతి అంటుంది. ఇక మనోజ్ రోహిణి ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు. రేయ్ ఇవాళేంటో నీకు గుర్తుందా అని చెప్పి సత్యం బాలుని పిలిచి అడుగుతుంటే, ఏంటి ఇవాళ నాకేం గుర్తులేదే, ఏమైనా స్పెషలా అని చెప్పి బాలు అంటాడు. ఇంకా కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళరా వెళ్ళి బతిమలాడు, మీ యానివర్సరీ మీకు కూడా గుర్తులేదా అని చెప్పేసి ఇంకా బాలుని తిడతాడు సత్యం. ఏంటండి కనీసం మీరు మన ఫస్ట్ యానివర్సరీ కూడా గుర్తుపెట్టుకోలేదు, ఏం మనిషి అండి బాబు మీరు అని చెప్పేసి ఇంకా మీనా అంటుంటే, అయ్యో సారీ మీనా, నిజంగా గుర్తులేదు నాకు, ఈ టెన్షన్లో పడి మర్చిపోయాను అని బాలు అంటుంటే, అవునులేండి మీ అమ్మ గురించి మీ అన్నయ్య గురించి ఆలోచించేంత టైం ఉంది కానీ మీకు నా గురించి ఆలోచించే టైం లేదు కదా అని చెప్పేసి మీనా అడుగుతుంది. అయ్యో సారీ మీనా అని చెప్పినా ఇంకా మీనా క్షమించదు. సరే అని ఇంకా రవితో ప్లాన్ వేసి బాలు అయితే మీనాకి సర్ప్రైజ్ ఇస్తాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.